హాయ్ అండి. నేను షార్ట్ వీడియోలో ఈ లేజర్ కత్తెర అనేది ఓపెన్ వీడియో పెట్టాను కదా! దీన్ని ఎలా వాడాలి ఏంటనేది లాంగ్ వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కింద ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. యాక్చువల్‌గా ఇది వచ్చేసి నేను అను ఏఆర్ ఫ్యాషన్ ఇన్‌స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నాను. అక్కడే కాదు, మనకి ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతుంది. మీరు ఎక్కడైనా సరే ఈ ఫోటో తీసుకుని వెళ్ళి వెతకండి, మీకు దొరుకుతుంది. అక్కడే కొనాలని ఏం లేదు. సో, నేనైతే టైం వేస్ట్ చేసుకోను అనమాట. ఆన్‌లైన్‌లో ఎక్కువ నేనైతే పర్చేస్ చేయడం అలవాటు ఫస్ట్ నుంచి కూడాని. మనము టైం వేస్ట్ కాదు ఆన్‌లైన్ షాపింగ్ వల్ల. మహా అంటే ఒక 10, 20 ఎక్కువ అవుతుందేమో అంతే. సో, నాకు మనీ కన్నా టైం ఇంపార్టెంట్ కాబట్టి నేనున్న సిచ్యువేషన్‌లో నేను ఇవేం పెద్దగా పట్టించుకోనండి. చాలామంది అంటూ ఉంటారనమాట, వాళ్ళకన్నా బయట దొరుకుతుంది అక్క అని. ఇప్పుడు నేను అంత టైం వేస్ట్ చేసుకుని వెళ్ళేంత టైం లేదు, కావాలంటే మీరు బయట కొనుక్కోండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి కింద వార్నింగ్ వచ్చిందనమాట, కళ్ళ దగ్గర ఉండకూడదు అని. అంటే ఆ లేజర్ అనేది కళ్ళకి పడకూడదు అనమాట. ఇక్కడ కొంచెం కొత్తది కాబట్టి కొంచెం గట్టిగా ఉంది, మనం కటింగ్ చేయగా చేయగా లూజ్ అవుతుంది. ఇక్కడ బటన్స్ ఉన్నాయి చూసారు కదా, ఇటువైపు ఉన్న రెండు బటన్స్ పర్మనెంట్గా ఉన్నాయి, ప్రెస్ చేయడానికి ఏం రావట్లేదు. ఇటున్నది మాత్రం ఒకటి వచ్చేసి బ్యాటరీ వేయడానికి 3 బ్యాటరీలు వేసుకోవాలండి. సో 3 బ్యాటరీలు వేసుకుంటే మీకు లేజర్ అనేది వస్తుంది అనమాట, లేదంటే నార్మల్గా కట్ అవుతుంది అంతే. తర్వాత వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ప్రెస్ చేయాలన్నమాట. ప్రెస్ చేస్తే మనకి లేజర్ అనేది వస్తుంది. లేజర్ అంటే ఏంటి? లైటు. మనకి కత్తెర ఎటుందో అటు ఉంటుంది అనమాట లైటు. చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడు నేను ఒక 3-4 టైప్స్లోటి మార్కింగ్ అయితే వేస్తాను. ఇది ముఖ్యంగా కొత్త వారికి అయితే ప్రాక్టీస్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు వంక టింకరగా వెళ్ళిపోతుంది కదా, అలా వెళ్ళకుండా ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే చూపిస్తూ ఉంటుంది మీరు ఎటు వెళ్తున్నారు అనేది. సో ఇలా మార్కింగ్ వేసాను కదండి. మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక బటన్ ఉంటుంది అనమాట. ఈ బటన్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే మీకు కటింగ్ అనేది ఏ వేలో వెళ్తున్నాం మనం అనేది చూపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా ప్రెస్ చేశాను కదా, ఇక్కడ లైట్ లాగా వచ్చింది. ఇంకోండి చూసారా, ఇక్కడ లైట్ లాగా వచ్చింది కదా. మనం కటింగ్ చేసేటప్పుడు ఎలా కట్ చేస్తాం, ఇలా కదా. ఇలా కట్ చేసేటప్పుడు మీకు ఎటు వెళ్తుందో చూపిస్తుంది అనమాట. ఇప్పుడు అక్కడ లైన్ ఉంది కదా, నేను బై మిస్టేక్లో ఇటా పెట్టాను అనుకోండి కత్తిని తెలియక, అప్పుడేమో ఆ లైట్ అనేది అటు వెళ్తుంది అనమాట. అప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది, అయ్యో మనం వంకరగా వెళ్ళిపోతున్నామని. సో ఇప్పుడు ఎల్ స్కేల్తో చూపిస్తాను చూడండి. ఈ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాక అలా లైన్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు మనకి లేజర్ తీసేసుకుని చక్కగా మనం ఎలా కటింగ్ చేయాలో చెప్తాను. ఇది ఆఫ్ ఆను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నా మార్కింగ్ అనేది లేజర్ అనేది టచ్ అయ్యేటట్టు చూసుకుంటూ కట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి వంకరగా వచ్చే ఛాన్స్ లేదు. నేను వేయటం కరెక్ట్గానే వేసాను, ఎల్ స్కేల్ సహాయంతో మరీ మార్కింగ్ వేసానంటే కరెక్ట్గా వస్తుంది కదా. ఇప్పుడు దాని ప్రకారమే ఇక్కడ కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇలా చేయటం వల్ల మనకి స్ట్రేట్గా వచ్చే ఛాన్సెస్ చాలా మటుకు ఉంటాయి. 99.9%, 100% కూడా ఛాన్సెస్ ఉంటాయండి. ఇప్పుడు కట్ వర్క్ అనేది చూస్తాను. ఇది కొత్త కత్తిరండి, కొంచెం గట్టిగా ఉందన్నమాట. మనం వాడగా వాడగా లూజ్ అవుతుంది. సో ఇలాగ నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళటమే. ఇలా మొత్తం కూడా కట్ వర్క్ ఎలా ఉందో అలా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వంకరగా కట్ చేసినా, స్ట్రేట్గా కట్ చేసినా, పక్క కట్ చేసినా, ఏ టు కట్ చేసినా కూడా మీకు ఆ లేజర్ అనేది షో అవుతూ ఉంటుంది అనమాట. మీకు బ్యాటరీస్ అయిపోతే అది తీసుకెళ్ళిపోయి బ్యాటరీ షాప్లో అడిగితే ఇస్తారండి. మూడు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి నేనైతే అనుగారి దగ్గర అయితే కొంచెం తక్కువగా దొరుకుతుంది మీకు, బయటకన్నా తక్కువ దొరుకుతుందండి. అయితే నేను 3 ఆర్డర్స్ పెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి నేను ఆ బటన్స్ చేశాను కదా, ఫ్యాబ్రిక్ బటన్స్, అదొకటి, మళ్ళీ డాటర్ స్కేల్ ఒకటి, ఈ లేజర్ అనమాట. ఈ 3 కలిపి మనీ అనేది వేసేసాను షిప్పింగ్ తోటి. సో నేనైతే సపరేట్గా అడగనండి ఇది ఎంత అదంతా అని. సో రీజనబుల్గా ఇస్తారు కాబట్టి. మీకు బయట అయితే 520, 560 అలా దొరుకుతుంది. ఇది చూడండి ఎటు కదిలితే అటు వెళ్తుంది, చూసారు కదా లేజర్ కత్తెర అనేది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి, కింద ట్యాగ్ చేస్తాను, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, అదన్నా తీసుకోండి, లేదంటే నేను ఎక్కడ తీసుకున్నాను అక్కడ కూడా తీసుకోండి. నేను ఎక్కువగా మళ్ళీ రికమెండ్ చేస్తే మీరు ఏమనుకుంటారంటే అదేదో నేను ప్రమోషన్ వీడియో ఏమో అనుకుంటారు. సో మొన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారన్నమాట, ఒక ప్రమోషన్కి మీకు ఎంత తీసుకుంటారు, 30,000 40,000 అని వెటకారంగా మాట్లాడారండి. సో అలాంటి వాళ్ళని పట్టించుకుంటూ కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేము. అందుకనే వాళ్ళని ఇగ్నోర్ చేసి బ్లాక్ చేసేసాను వాళ్ళ ఐడిని. కొంతమందికి కొన్ని ఇంట్రెస్ట్ ఉంటాయండి, మీరు కొనుక్కుంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. కానీ ఇదంటూ ఒక ప్రోడక్ట్ ఉంటుంది, ఇది ఎలా వాడాలి ఏంటనేది కనీసం నాలెడ్జ్ అయినా వస్తుంది కదా మీకు వీడియో వల్ల. సో మీరు కొన్నా కొనకపోయినా ఆ తర్వాత విషయం, మీకు నాలెడ్జ్ అయితే గెయిన్ అవుతుంది కదా. ఓకే, మనకి ఒక లేజర్ కత్తెర అంటూ ఉంటుంది, దాన్ని ఇలా వాడతామా అనేది కనీసం జనరల్ నాలెడ్జ్ అయినా పెంచుకోండి మీరు కొనుక్కోకపోయినా. సో మనకు ఒక స్కేల్ ఉంటుంది, ఓకే దీన్ని ఇలా వాడతామా, కర్వ్ స్కేల్ ఉంటుంది, ఓకే దీన్ని ఇలా వాడతామా అనేది మీరు మినిమం నాలెడ్జ్ అయితే పెంచుకోవాలన్నమాట ఒక టైలర్గా. సో వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వేరే నాలెడ్జ్ పెంచుకుంటారు. నాలెడ్జ్ పెంచుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. నేను చూపించిందల్లా మీరు కొనాలని కూడా రూల్ లేదండి, జస్ట్ చెప్పడం వరకే నా వంతు. కొనాలా కొనద్దా అనేది పూర్తిగా మీ చాయిస్ని బట్టి ఉంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.